జయ దుర్గా భవాని మా. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఓకే, ఈరోజు కూడా నేను కొంతమంది నేమ్స్ తీసుకొచ్చాను. నేను ఆల్రెడీ డైలీ పెడుతున్న వాళ్ళందరి నేమ్స్ ఆల్రెడీ చదువు అంటే ఇప్పుడు ప్రే చేశాను. ఇంకా మిగిలిన వాళ్ళు నిన్న కొత్తగా పెట్టిన వాళ్ళ నేను తీసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు టైం ఎంత? 3:03. చూసారా? 3:03 కనిపిస్తుందో లేదో మీకు. ఓకే, వాళ్ళందరి నేమ్స్ కూడా చదువుతాను. వాళ్ళందరి నేమ్స్ కూడా చదువుతాను. మీరు వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మీ కోరికలు ఏంటో కూడా మీరు కోరుకోండి. 3:03 అయింది ఎర్లీ మార్నింగ్. ఈ టైంలో ఏది కోరుకున్నా మీకు ఖచ్చితంగా జరుగుతుంది, మంచే. ఓకేనా? వాళ్ళ నేమ్స్ చెప్తున్నా చూడండి అమ్మా. మస్తాన్ వలి, హసీనా, ధనహేమ 0110129 వాళ్ళది ఐడి, వరలక్ష్మి సునీల్ వర్మ, భువనగిరి శ్రీ విద్య, హగ్గా హేట్ అని వీళ్ళ ఐడి ఒకటి, సిఎస్ మూర్తి చిమ్మలపట్టి, కరీం షేక్, లక్ష్మీ బాలు, పూజా నవీన్ కుమార్, ప్రకాష్ సురేఖ, రాణి కొంకిపుడి, సోను సత్తు అండ్ డిఆర్ యతిరాజులు మోపురు. వీళ్ళు ఇంకా నేమ్స్ వీళ్ళందరి కూడా ఇప్పుడు అది కూడా చూపిస్తాను. ఆల్రెడీ వీళ్ళందరివి కూడా చదివేశాను, కనిపిస్తుందో లేదో ఫ్లాష్కి మొత్తం అవే. ఓకే, మీ కోరికలు కూడా మీరు కోరుకోండి. ఓకేనా? Thank you డాడీ, thank you. వీళ్ళందరి కోరికలు మీరు తీర్చాలి.
ఓకేమా, ఈరోజు టాపిక్ ఏంటంటే అమావాస్య తర్వాత మీ పర్సన్స్ వాళ్ళ ఫీలింగ్స్ ఎట్లాగా మారుతున్నాయో అవన్నీ చూద్దాం. మీ పర్సన్స్ గురించి మీరు తలుచుకోండి. ఓకే, లోన్లీనెస్, ఒంటరిగా అన్నట్టుగా అనిపిస్తుందంటమ్మా వాళ్ళకి. అంటే వాళ్ళు ఇప్పుడు దాకా మిమ్మల్ని పట్టించుకోకుండా అట్లా ఉన్నారు కదా మీ పర్సన్స్ వీళ్ళందరూ. అందుకే వాళ్ళకి ఇప్పుడు ఈ అమావాస్య తర్వాత నుంచి వాళ్ళ లైఫ్లో ఒక సాడ్నెస్ అనేది స్టార్ట్ అయింది. లోన్లీనెస్ అంటే డీప్ కనెక్షన్స్, మీతోటి ఎవరెవరితోటి అయితే డీప్ కనెక్షన్స్ తోటి ఉన్నారో వాళ్ళల్లో కొంతమంది దూరం అనేది పెరుగుతుంది. ఎందుకంటే సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్యన సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. సెల్ఫ్ అంటే వాళ్ళలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మొత్తం కోల్పోతున్నారమ్మ. చాలా వాటికి కొంతమందికి ఏంటంటే వాళ్ళలో వాళ్ళకి భయం స్టార్ట్ అయింది. మీ రిలేషన్షిప్లో దూరం అనేది పెరిగిపోతుంది. వాళ్ళకి ఎందుకు డౌట్, అనుమానం అనేది స్టార్ట్ అయింది. వాళ్ళ భయమే వాళ్ళకి అనుమానం అనేది తెప్పిస్తుంది. ఏంటి మీరు మళ్ళీ వాళ్ళ నుంచి దూరం అయిపోతారేమో అని అనే ఫీలింగ్ ఎక్కువగా ఉంది ఇక్కడ. లోన్లీనెస్ అన్నీ అంటే చూడండి, అన్నీ ఉన్న అంగిట్లో శని అన్నట్టుగా అంత బాగానే ఉండి కూడా ఏదో ఒకటి చీటి మాటికి గొడవలు అనేది స్టార్ట్ అవటం, చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అవటం అలాంటివి జరుగుతాయమ్మ. ఆల్రెడీ జరుగుతున్నాయి కొంతమంది అంటే కలిసి ఉన్న వాళ్ళ మధ్యలో. అంటే వీళ్ళు ఏమైతే కలగన్నారో ఆ లైఫ్లో కొంచెం డిస్ట్రాక్షన్ అనేది స్టార్ట్ అయింది. అంటే మీ పార్ట్నర్స్ మధ్యన మీరు సంతోషంగా ఇప్పుడు దాకా సంతోషంగా ఉంటామన్నారు, వాళ్ళ మధ్యన డిస్ట్రాక్షన్ అనేది స్టార్ట్ అయింది. ఎట్లాగ ఏదో ఒక రూపాన మాటల వలన కానీ, లేదా థర్డ్ పర్సన్స్ వలన కానీ మూడో వ్యక్తులు ఎంటర్ అవ్వటము, లేదా మీ ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ తగ్గిపోయి చీటి మాటి గొడవలు అవ్వటం, మీరు ఏం మాట్లాడినా గొడవలు అనేది రావటం, ఇంకా లేదంటే వాళ్ళే ఐసోలేషన్ మోడ్లోకి వెళ్ళిపోయి మీరు మాట్లాడే మాటలు వాళ్ళు అర్థం చేసుకోలేక మిమ్మల్ని మాటలు అంటాము, ఇలాంటివన్నీ వాళ్ళ మైండ్ కాన్సన్ట్రేషన్ మొత్తము మారిపోతుంది. అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎట్లాగా ఆలోచిస్తున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. వాళ్ళు ఏమేం మాట మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. అంటే అంత కోపము, ద్వేషము కూడా మొదలవుతుంది వీళ్ళల్లో. ద్వేషం ఎందుకు అంటే వీళ్ళు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతున్నారు. వీళ్ళతోటి ఏం మాట్లాడినా అవతల వాళ్ళ మీద అంటే మీ పైన లేదంటే ఎవరు వచ్చి మాట్లాడినా వాళ్ళ మీద ద్వేషం అనేది పెరుగుతుంది. ద్వేషం అంటే వాళ్ళని ఏదో చేసేస్తున్నారు, వాళ్ళని ఏదో అంటున్నారు, వాళ్ళ గురించి ఏదో డిస్కస్ చేసుకుంటున్నారు. ఇలాగా అపోహలు పోయి వాళ్ళకి వాళ్ళే వాళ్ళ వాళ్ళే బాధ పెట్టుకుంటున్నారు. ధైర్యంగా అనేది ముందుకు లైఫ్ అడుగు వేయలేకపోతున్నారు. ఇది 1 మంత్ దాకా ఇట్లాగే ఉంటుందమ్మా వీళ్ళకి. ఎందుకు వీళ్ళు ఇట్లా తయారయ్యారు అని చెప్పి మీరు బాధపడతారు. ఓ ఓకే, చూసారా, లవర్స్ ఎవరెవరైతే అటాచ్మెంట్లో ఉన్నారో, లవర్స్ అనే కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ కానీ పార్ట్నర్స్ కానీ ఎవరైనా కానీ అటాచ్మెంట్లో ఉన్నారో వాళ్ళందరి మధ్యలో ఇట్లాగా కొంచెం సఫర్, పెయిన్ఫుల్ సఫర్ అనేది ఉంది. మీ కనుక ఎమోషనల్గా మీరు సఫర్ అవుతున్న, అంటే ఎమోషనల్గా మీరు ఒకరినొకరు అర్థం చేసుకుంటాం అని అనేది మీలో కనిపిస్తుంది, కానీ వాళ్ళలో కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటుందమ్మా. మీరు వాళ్ళకి ఏదైనా సజెస్ట్ చేసినా వాళ్ళకి మైండ్కి ఎక్కదు ఈ టైంలో. ఎందుకంటే వాళ్ళే డ్రైన్ అయిపోతున్నారు, వాళ్ళ ఆలోచనలు వాళ్ళకే, వాళ్ళు ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో ఉన్నారు కాబట్టి ఇట్లాగా వాళ్ళు నెగిటివ్ థింకింగ్ ఎక్కువైపోయింది. అందుకే మీరు ఏది మాట్లాడినా వాళ్ళకి మంచిగా అనిపించదు, మీరు ఏ సలహాలు ఇచ్చినా కానీ. అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ నెల కొంచెం వాళ్ళని అలాగా వాళ్ళ మానాన్న వాళ్ళని వదిలిపడేసేయండి. ఓకే, ఏదన్నా అంటే ఇంకా బ్లాక్ సిచ్యువేషన్ అన్నట్లాగా కనిపిస్తుంది. అలా పెట్టేస్తారు వాళ్ళ మైండ్. అది వాళ్ళు కావాలని చేయరు, వాళ్ళ మైండ్ అట్లాగా వాళ్ళని మౌల్డ్ చేస్తూ ఉంటుంది. ఓకే ఓకే, చెప్పాను కదా, డ్రీమ్స్ వాళ్ళకి ఏదైనా కానీ వాళ్ళు కోరుకున్నట్టుగానే లైఫ్ ఉండాలి అని చెప్పి అనుకుంటారమ్మా. అంటే మీరు వాళ్ళకి ప్రేమ చూపించినా వాళ్ళకి అర్థం కాదు, అంటే కోపం చూపించినా వాళ్ళకి అర్థం కాదు ఈ టైంలో. అంటే మైండ్ అంతా డిస్ట్రాక్ట్ మోడ్లోకి వెళ్ళిపోతారు అని చెప్పాను కదా. వాళ్ళ డ్రీమ్స్ ఎందుకో వాళ్ళ ఆశలన్నీ అరియాసలు అయిపోయినాయి. పర్సనల్గా నేను గ్రోత్ అవ్వలేకపోతున్నానే, నేను ఏ విషయంలోనూ సక్సెస్ అవ్వలేకపోతున్నానే, లేదంటే మీ నుంచి దూరం పెరిగిపోతుంది అని అనే భావనతోటి వాళ్ళు ఎక్కువగా నెగిటివ్ థింకింగ్ ఎక్కువ చేస్తా. ఓకే, అదే నెగిటివ్ థింకింగ్ ఎక్కువగా ఉంది. డిఫికల్టీస్ అంటే వాళ్ళ లైఫ్లో పాస్ట్ జరిగిన గొడవల గురించి, లేదంటే పాస్ట్ జరిగిన ఏదైనా కానీ చిన్న చిన్న విషయాలు కూడా గుర్తు తెచ్చుకొని బాధపడటం, ఆ బాధ పడతా మిమ్మల్ని మాటలు అంటే హింస, మాటలతోటి హింస పెట్టడం, అసలు నా జీవితంలో నువ్వు వేస్ట్గా ఉన్నావు, అనవసరంగా మేము మీతో పెట్టుకున్నాము, మా లైఫ్ నుంచి మీరు పోండి, వెళ్ళిపోండి అని ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడటం ఇలాంటివన్నీ కూడా జరుగుతుందమ్మా. కొన్ని రోజులు వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. అంటే ఇదేదో చాలా దూరం వెళ్ళిపోయింది అని అనే ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుంది వాళ్ళలో. వాళ్ళ బాధ మీరెవ్వరూ వాళ్ళకి తీర్చలేరంట. వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు. ఎందుకని అని అంటే వాళ్ళకే అర్థం కావట్లేదు అసలు వాళ్ళు ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తారు, ఎందుకు అని. అంటే లేనిపోని బాధలన్నీ వీళ్ళ నెత్తి మీదే వేసుకొని ఇదవ్వటం అట్లా చేస్తారు. మీరు ఏదైనా మాట్లాడితే అది రివర్స్గా మళ్ళీ మీకే ఎందుకురా బాబు వీళ్ళతో పెట్టుకుంటాం అన్నట్లాగా తయారవుతారు వీళ్ళు. మైండ్ కాన్సన్ట్రేషన్ అనేది అసలు పెట్టరు వీళ్ళు. ఏం చెప్పారు కదా, ఏం మాట్లాడతారో వీళ్ళకి అర్థం కాదని. అంటే దానివలన మీరు బాధపడతారని తెలిసి కూడా మాట్లాడతారు వీళ్ళు. అట్లా వచ్చేస్తుంది వీళ్ళకి సడన్గా. తర్వాత మళ్ళీ వీళ్ళు రియలైజ్ అవుతారా అంటే ఈ నెలలో మాత్రం రియలైజ్ అవటం అనేది ఏం కనిపించట్లేదమ్మా. అది ఎందుకు ఇట్లాగా అనిపిస్తుంది వాళ్ళ ఫీలింగ్స్. ఇది కూడా వాళ్ళ సిచ్యువేషన్ చెప్పాను నేను ఇప్పుడు మీకు, వాళ్ళకి ఉన్న సిచ్యువేషన్స్ చెప్పాను. ఇప్పుడు ఫీలింగ్స్ చూద్దాం. ఆల్రెడీ చికాకు ఎక్కువ, ఇంకా అది ఈ అమావాస్య తర్వాత ఎక్కువ. చూడండి, మీ పైన స్పై చేయటం ఎక్కువ, మిమ్మల్ని అర్థం చేసుకోలేకే వీళ్ళు ఇట్లా స్పై చేయటం అన్నట్టుగా చేస్తూ ఉంటారు. అంటే లేనిపోని అనుమానాలు మైండ్లో పెంచుకుంటాం, లేనిపోని మాటలు, లేనిపోని ఆలోచనల వలన వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి అర్థం కాదని చెప్పాను కదా, అట్లాగా ఉంటుందన్నమాట. స్పై చేస్తారు, ఏదో వెతుకుతాం ఏదో కనిపెడదాం అని చెప్పి మీ పైన స్పైలు చేయటం వీళ్ళు. అక్కడ ఏం ఉండదు కానీ వీళ్ళ మైండ్ సెట్ అట్లాగా. చూడండి, నమ్మకం అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే, మీ నమ్మకమే మిమ్మల్ని కాపాడిద్దమ్మా. ఇక్కడ మేల్ ఫీమేల్ అందరికీ వస్తుంది. ఎందుకని వీళ్ళు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు మీరే కనుక్కొని మీరే ఇదవ్వాలా. మీ పైన ఎక్కువగా ప్రేమ పెరగటం వల్లనే వీళ్ళు ఇంత తిక్కతిక్కగా బిహేవ్ చేస్తారనమాట. అంటే మీరు వాళ్ళ నుంచి ఏదో దూరం అయిపోతారు, ఇట్లా ఇలాంటి ఆలోచనల వల్ల వాళ్ళకి నెగిటివ్ థింకింగ్ ఎక్కువ అవటం, మీరు ఎవరితో మాట్లాడినా వీళ్ళకి ఇబ్బంది. కనీసం ఆడవాళ్ళతో మాట్లాడినా మగవాళ్ళతో మాట్లాడినా, మగవాళ్ళు మగవాళ్ళతో మాట్లాడినా వీళ్ళు ఏదో వీళ్ళకి ఏదో చేసేస్తున్నారు, వీళ్ళకి ఏదో మీరు ఏదో ద్రోహం చేస్తున్నారు అనే ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది.
మాట్లాడటానికి కూడా ఇబ్బందే, వాళ్ళకి కమ్యూనికేట్ చేయటానికి కూడా ఇబ్బందే. ఎందుకు నువ్వు మాట్లాడట్లేదు అని చెప్పి మీరు అడిగినా అక్కడ తప్పే. మెసేజ్ ఎందుకు చేయవు అని అంటే దానికి తప్పే. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని మీరు ఎంత మొత్తుకున్నా వాళ్ళకి ఇంకా ఇదే ఉంది, ఇంకా కావాలంటే పో నీ దారి నువ్వు చూసుకో, మా దారి మేము చూసుకుంటాం అనే మాటలు కూడా వస్తుంది. అది మళ్ళీ మైండ్లోకి వస్తుందమ్మా, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని అనే ఫీలింగ్ వాళ్ళ మనసులో ఉంటుంది. కానీ అది బయట పెట్టుకుంటానికి కూడా వీళ్ళకి మనసు రాదు. ఎందుకంటే ఈగో ఎక్కువ ఉంది ఈ పర్సన్స్లో, ఈగో ఎక్కువగా కనిపిస్తుందమ్మా నాకు. చూడండి, ఏమీ మాట్లాడుకుని సైలెంట్గా ఉంటే ఈ మంత్ కొంచెం గడిచిపోతే అంతా బాగానే ఉంటుంది. వాళ్ళు కూడా ఏమీ మాట్లాడాలనుకోరమ్మా, ఎందుకంటే ఫ్రీగా మూవ్ అవ్వలేరు. ఈ టైం తర్వాత వాళ్ళకి కొంచెం మైండ్ డిస్ట్రాక్ట్ అయిపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళకి అట్లాగా ఉంది. గొడవలు చెప్పాను కదా, ఊరికూరికి గొడవలు పెట్టుకుంటాం అలాంటివి చేస్తారని అని. అందుకే ఈ మంత్ ఎంత ఉంది, ఒక 10 రోజులు ఉందేమో అంతేనా. గొడవలు పెట్టుకుంటాం అలాంటివన్నీ చేస్తారు. అందుకే వాళ్ళని కదిలించద్దండి, కదిలించుకుంటూ ఉండటమే మంచిది. లేకపోతే పాత పాత గొడవలు జరిగినవి కూడా కావాలని తోడుకుంటూ ఉంటారు. ఆలోచనలు అలా వస్తూ ఉంటాయి వాళ్ళకి. అదే చెప్పాను కదా, వర్డ్స్ ఏది పడితే అది మాట్లాడతారు అని చెప్పి, ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే వల్గర్గా కూడా మాట్లాడతారు మీ పర్సన్ మీతోటి. ఎక్కువ పట్టించుకోవద్దని నేను చెప్తున్నాను కదా. కొంచెం సిచ్యువేషన్ ఈ మంత్ ఈ 10 రోజులు అట్లాగా. ఇల్యూషన్స్ చెప్పాను కదా, అపోహలు ఎక్కువగా, మీరు వాళ్ళని వదిలి వెళ్ళిపోతారని అదొకటి, లేకపోతే మీరు వాళ్ళని ఏదో ద్రోహం చేస్తున్నారని మెంటల్గా ఆలోచించడం, మాట్లాడటం, మిమ్మల్ని ఇలాంటివి చేస్తారు. మీరు వాళ్ళకి ఏదో ద్రోహం చేస్తున్నారనే ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. వాళ్ళు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారంట. అందుకని అంటే మీకేం తెలీదు, మీరు కామ్గా ఉండండి, మేము చూసుకుంటాం అని అనే ఫీలింగ్ అనమాట. అంటే ఇప్పుడు అర్థమైంది అన్నిటికీ వాళ్ళు మీరు వాళ్ళకి దూరం అవుతారు అని అంటే ఏంటి, మీకేం తెలియదంట, మీరు ఒక చిన్నపిల్లల్లాగా వాళ్ళ మైండ్లో ఉంది. చిన్నపిల్లల్లాగా అంటే ఎవరేం మాట్లాడినా మీరు వాళ్ళని పూర్తిగా నమ్మేసేస్తారు. వీళ్ళు మా మాట వినట్లేదు, అర్థం చేసుకోవట్లేదు అని అనే ఫీలింగ్ అనమాట. అంటే ఇది ఒక ప్రేమ ఎక్కువయ్యే అట్లాగా.
డౌట్స్ అని చెప్పాను కదా, డౌట్లు ఎక్కువగా ఉంటాయి. అందువల్లనే ఈ డౌట్లు ఎప్పుడైతే మనిషికి మీ పర్సన్కి మా మైండ్ స్టార్ట్ అయిందో ఈ డౌట్లు, అప్పటి నుంచే ఇట్లాగమ్మా. ఏం డౌట్లు అని అంటారా? చూడు, చెప్పాను కదా ఇందాక, మీరు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారేమో, లేదంటే వాళ్ళు వేరే వాళ్ళ మాటలు విని మీ వీళ్ళతో గొడవలు వేసుకుంటారు, ఇట్లాగా ఇలాంటివన్నీ. చేంజ్, మార్పు మారుతారమ్మా, మార్పు అనేది వస్తుంది. ఈ మంత్ దాకే తర్వాత చిన్న చిన్నగా మార్పు అనేది వస్తుంది. మళ్ళీ ఈసారి అమావాస్య కల్లా సెట్ అవుతారు. ఫీలింగ్స్ చూస్తాను. పాస్ట్లో ఎవరెవరైతే మిమ్మల్ని ప్రేమించలేదు అని చెప్పి మిమ్మల్ని బాధ పెట్టారో, ఇక్కడ సిచ్యువేషన్ అంటే ముందు నెగిటివ్గా ఉన్న వాళ్ళలో మార్పులు అనమాట. ఈ అమావాస్య తర్వాత మేము మిమ్మల్ని ప్రేమించట్లేదు, మీ దారి మీరు చూసుకొని మా దారి మేము చూసుకుంటాము, ఎవరెంతలో ఉండాలో అంతలో ఉంటే మంచిది, సరిపోయిద్ది అని చెప్పి ఎవరైతే ఫీల్ అవ్వి ముందంతా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అలాంటివి చేశారో వాళ్ళలో మార్పులు చిన్న చిన్నగా వస్తున్నాయమ్మా. ఇదంతా ఈ ముందంతా కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ నుంచి వాళ్ళకున్న డౌట్ల వల్లనే వాళ్ళు మీ నుంచి ఏంటి దూరం అవ్వలేక వాళ్ళు అలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అని మళ్ళీ మిమ్మల్ని అన్నందుకు కూడా వాళ్ళు ఫీల్ అవ్వరు, కానీ మనసులో ఎక్కడో మళ్ళీ మీరేమన్నా అనుకుంటారేమో అట్లా అని చెప్పి వాళ్ళు అంటే మీరు వాళ్ళని అనుమానిస్తారని అనుమానం అని అనేది పెరిగిపోతాం కదా. మీరు వాళ్ళని అనుమానించకూడదు అని చెప్పి, అంటే మీరు వాళ్ళని ఏ విషయంలోనూ క్వశ్చన్ చేయకూడదు అని అనే ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుందమ్మా. అలా ఉంటే వాళ్ళకి లైఫ్లో సక్సెస్ లేదు, అయినా మా గురించి ఎందుకు మాట్లాడుకుంటారు అట్లాగా అని ఫీలింగ్. మీరేం మాట్లాడరు కానీ వాళ్ళ ఫీలింగ్ అట్లా ఉంది. వాచ్ చేస్తున్నారు, మీరేం చేస్తున్నారో, మీరు ఎట్లా ఉంటున్నారో, మీరు వాళ్ళ గురించి పట్టించుకుంటున్నారు లేదా, అంటే మీకు వాళ్ళ పైన ప్రేమ ఉందా లేదా, ఇలాంటివన్నీ ఆలోచిస్తా మీ గురించి క్యూరియాసిటీ పెరిగిపోతుంది. అంటే సపరేట్గా ఉంటున్నారు కానీ మీ పైన ఎక్కువగా థింకింగ్ ఎక్కువైపోయింది వీళ్ళకి. అందుకే వాళ్ళకి తిండి సహించట్లేదు, ఏది ఇవ్వట్లేదు, ఏది వాళ్ళకి అర్థం కావట్లేదు. పాస్ట్లో అంటే ముందులాగా ఎందుకు ఉండట్లేదు అని ఆలోచిస్తున్నారు వాళ్ళే. ఇది 30 or 50% resonate అవుతుందమ్మా. పూర్తిగా ఎవరికి రెజొనేట్ అవుతుందో వాళ్ళు కమెంట్స్ పెట్టండి. అంటే ఈ మధ్య వాళ్ళు బిహేవియర్ మీరు చూస్తున్నారు కదా, దాన్ని బట్టి నేను చెప్తున్నాను. ఓకే, కొంతమంది ఏంటంటే వాళ్ళు మీ పర్సన్స్ వెనకాల మీరే పడుతున్నారు కదా, వాళ్ళు అంటే వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పి, ఎందుకు పట్టించుకోవట్లేదు ఏంటి అని చెప్పి ఫస్ట్ మీరు అంటా ఉన్నారు కదమ్మా. వాళ్ళ మైండ్ ఎట్లా ఉందంటే, నేనేం మాట్లాడను, నేనేం ఇచ్చాను, వాళ్ళకి అవసరం అయితే అదే నీకు అవసరమైతే నువ్వే రా, నీకు కనెక్షన్ అంటే మన ఇద్దరి మధ్యన రిలేషన్షిప్ ఉండాలి అని అంటే నీకే అవసరం అయితే నువ్వే రా, ఇట్లాగే మాటలన్నమాట. నెగిటివ్ థింకింగ్ ఎక్కువగా ఉందమ్మా వీళ్ళకి మైండ్ కొంచెం. ఎందుకంటే ఆ నెగిటివ్ థింకింగ్ వల్లనే వీళ్ళు స్టక్ అయిపోయి ఉన్నారు. వీళ్ళ లైఫ్లో ముందుకు అడుగు వేయలేకపోతున్నారు. ఆ పొజిషన్ నుంచి బయటపడట్లా. మీకు చెప్తాను, వాళ్ళు మిమ్మల్ని అంటే వాళ్ళ అవసరాన్ని కొద్దీ వాడుకున్నారు కొంతమంది విషయాలు చెప్తున్నానమ్మా. ఎవరైతే వాళ్ళ అవసరాలకు వాడుకొని మిమ్మల్ని పట్టించుకోకుండా, అంటే మీ దగ్గర నుంచి ఓన్లీ ఏదో ఒకటి అవసరం ఉంటేనే మాట్లాడటం, లేదంటే లేదు. తర్వాత అంత కామనే, మళ్ళీ ఏదైనా అవసరం వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడటం అన్నట్టుగా చేస్తున్నారు కొంతమంది. చెప్పాను కదా, వాళ్ళ నీడ్స్ కోసం, వాళ్ళ అవసరాల కోసమే మిమ్మల్ని వాడుకుంటున్నారు అని చెప్పి. కొంతమంది విషయాలు అంటే పాస్ట్ అట్లా ఉన్న వాళ్ళు ఇప్పుడు చేంజ్ అవుతున్నారమ్మా. అట్లాగా ఎవరైతే ఆలోచించారో మీరు ఇప్పుడు అవి వాళ్ళు ఎన్ని చేసినా కానీ అవన్నీ మాకు అనవసరం, మాకు మీరే ముఖ్యమని చెప్పి మీరు ఎవరెవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళల్లో కూడా మార్పు అనేది వస్తుంది. అంటే మీ పర్సన్స్ దగ్గర నుంచి మీరు మార్పు కోరుతున్నారు కదా, వాళ్ళు మార్పు వస్తుందమ్మా. మీ మీద ఎక్కువ ప్రేమ వల్లనే వాళ్ళు అలాగ పిచ్చిగా బిహేవ్ చేయటం అని చేస్తున్నారు. పాస్ట్లో వాళ్ళు మీతో సిన్సియర్గా లేరంట. అందుకే ఈ రోజున వాళ్ళు అలాగా ఫీల్ అవటానికి కారణం వాళ్ళు పాస్ట్ మీతోటి సిన్సియర్గా లేరు కాబట్టే వీళ్ళకి ఈ డౌట్లు అనేది వచ్చింది. అంటే వాళ్ళు చేసిన కర్మకు వాళ్ళే బాధపడుతున్నారు ముందు మెయిన్.
వాళ్ళు ఇప్పుడు ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళు ఫోకస్ చేసుకొని వాళ్ళంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నుంచోవాలి అని అనుకుంటున్నారంటే వాళ్ళకి సంపాదన అనేది కానీ ఏదైనా కానీ వాళ్ళ రెస్పెక్ట్ కోసం వాళ్ళు ఈ రోజున పాకులాడుతున్నారు. మాకంటూ ఒక గౌరవం ఉంటే మాకు అన్నీ దక్కుతాయి, మమ్మల్ని మాట అనేవాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే మీ మధ్యన కొంచెం అంటే గొడవలు దేని గురించి వస్తున్నాయి? నువ్వు అంటే ఒక ఫోన్లో ఉంటే మనకి ఇంత కర్మ ఎందుకు ఉంటుంది అని చెప్పి మీ కొంతమంది ఫీల్ అవుతున్నారు కదమ్మా. అంటే పెళ్ళి చేసుకోవాలన్నా ఏదైనా కానీ మీరు మంచిగా ఉంటేనే కదా మనకు లైఫ్ అంతా బాగుండిద్ది అని చెప్పి మీరు చెప్తున్నారు కదా చాలామంది చాలా వాటిగా. అది కొంతమందిది విషయం ఇట్లా వస్తుందమ్మా. Okay. Heart break situation, heart break situation కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అది వాళ్ళకున్న కోపం ఓవర్ కావటం వల్లే, వాళ్ళకున్న డౌట్ల వల్ల చాలా ఒకటి కొంతమంది దూరం పెట్టడం మిమ్మల్ని అని అనేది జరుగుతుంది. అంటే ఆల్రెడీ జరుగుతుంటే మాత్రం మీరు లీవ్ it, వదిలేసేయండి. ఇప్పుడు ఇంకా ముందు ముందుకు జరుగుతుంటే మాత్రం కొంచెం ఆలోచించి మాట్లాడండి మీ పర్సన్స్ తోటి, ఆచితూచి మాట్లాడండి అమ్మా. జడ్జ్మెంట్ మీకే. అంటే కొన్ని రోజులు ఇట్లాగా అర్థం అంటే కొంచెం గొడవలు కొన్ని రోజులు సహజమే, తర్వాత అంతా మార్పు అనేది వస్తుంది మీ లైఫ్లో. వాళ్ళకి మైండ్కి తీసుకొస్తాడు భగవంతుడు, నువ్వు ఇలా చేయటం తప్పు, ఎందుకు నువ్వు మైండ్ కొంచెం కాన్సన్ట్రేట్ అంటే సరిగ్గా ఉంచుకో అని చెప్పి ఆలోచన వాళ్ళకే తెప్పిస్తారు. చూడు, మోస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే డబ్బు పరంగా ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు మీ పర్సన్స్ సగం. అది మైండ్ బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు ఆర్థికంగా. నేను ఇందాక చెప్పాను కదా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఉంచుకోవాలనుకుంటున్నారు అని చెప్పి వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు స్టాండ్ తీసుకోవాలంటున్నారు. త్వరగా స్పీడ్గా వాళ్ళ లైఫ్లో గ్రోత్ కావాలనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్లో కూడా గ్రోత్ అనేది కావాలనుకుంటున్నారు. మార్పు అనేది వచ్చింది కదమ్మా. ఇది 1 మంత్ తర్వాత నుంచి మళ్ళీ మీ లైఫ్లో చేంజెస్ అనమాట. స్పీడ్గా గ్రోత్ అనేది ఉంటుంది మీ రిలేషన్షిప్లో. ఏది యాక్షన్ తీసుకో అంటే ఇప్పుడు ఏదైనా యాక్షన్ తీసుకోవాలి, లేదు వీళ్ళు మారరు అది ఇది అని చెప్పి అలాగా యాక్షన్ తీసుకోవద్దండి. వాళ్ళలో మార్పు అనేది వస్తుంది. ఈ నెల తర్వాత నుంచి కొంచెం డిఫరెన్స్ చూస్తారు మీరు. విసుగొచ్చేసి ఉంటుంది కదమ్మా మీకు, వాళ్ళకి చెప్తున్నాను చూడండి, మార్పు అనేది వస్తుంది. రివర్స్ వచ్చింది.
ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ రివర్స్ వచ్చింది కాబట్టి పాస్ట్లో జరిగింది దాని గురించి తలుచుకొని వీళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. వీళ్ళు సఫర్ అయ్యేది కాక మిమ్మల్ని కూడా మాటలతో బాధ పెడుతూ ఉన్నారు కదా ఇప్పుడు దాకా. అది చిన్నగా రిలీజ్, అంటే ఆ మెంటల్ టెన్షన్ అనేది రిలీజ్ అవబోతుంది వాళ్ళకి. వాళ్ళని క్షమించి అంటే వదిలేసేయండి, భగవంతుడే చెప్తున్నాడు. వాళ్ళకి కొంచెం సేఫ్ సెక్యూర్ అనేది వస్తుంది, మీకు కూడా వస్తుంది. ఇక్కడ సేవింగ్స్ అంటే మనీ చేతిలో లేక సగం అంటే విలువ లేదు ఇట్లా అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారులే, అదంతా సెట్ అవుతుంది, కంట్రోల్లో వాళ్ళ కంట్రోల్లోకి వస్తుంది. దానివల్లనే మీ లైఫ్లో కూడా గ్రోత్ అనేది కనిపిస్తుంది. ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చూద్దాం. ఓకే, కనెక్టెడ్. భగవంతుడితోటి ఎలా అయినా అవి ఉండండి అమ్మా ఈ వారం రోజులు, ఈ 10 రోజులు భగవంతుడే మీకు దారి చూపిస్తాడంట, నమ్మకంగా ఉండమంటున్నారు. చూడండి, మీ పర్సన్స్ మిమ్మల్ని ఎన్ని మాటలన్నా అంటే ఏదైనా కానీ ఏదైనా హార్మ్ జరుగుతున్నా ప్రతి ఒక్కరి నుంచి, ప్రతి ఒక్క దాని నుంచి భగవంతుడు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూనే ఉన్నాడంట. చూడండి, గివప్ ఇవ్వద్దండి. కొంతమంది మేము ఈ బాధ పడలేము, వదిలేసుకుంటే పోయిద్ది అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు కదా, అందుకే గివప్ ఇవ్వద్దు అని చెప్పి వచ్చింది కార్డు. మీ లైఫ్లో వండర్స్ జరగబోతున్నాయి. ఫైనల్ కార్డ్ వండర్స్ జరగబోతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే జరుగుతుందమ్మా. అంటే పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఉంటే మీ లైఫ్లో పాజిటివిటీ పెరిగిద్ది. మీరు ఏదైతే కష్టపడ్డారో దాని నుంచే మీకు ఫలితం అనేది ఉంది. చూసారా, డెడికేషన్ తోటి మీరు ఏదైతే వర్క్ చేస్తారో మీ రిలేషన్షిప్లో బాగా అవటానికి అన్నిటికీ మీకు మీరు చేసిన హార్డ్ వర్క్కి దానికి ఫలితం అనేది భగవంతుడు ఇవ్వబోతున్నారమ్మా. మీ రిలేషన్షిప్లో మీరు ఎంత ప్రయత్నం చేస్తున్నారో, మీ ఇద్దరు సరిగ్గా ఉండాలి, సఖ్యతగా ఉండాలి అని చెప్పి దానికి తగ్గట్టుగా మీకు ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు భగవంతుడు. ఓకే, ఈ వీడియో మీకు రెజనేట్ అయ్యింది. ఇప్పుడు మీ పర్సన్స్ ఇట్లా కొంచెం అట్లా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకని ఇట్లాగా కోపడుతున్నారు, ఎందుకని అలుగుతున్నారు పదే పదే, ఎందుకు అర్థం చేసుకోవట్లేదు ఇవన్నీ అని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో ఈ నెల స్టార్టింగ్ నుంచి, అంటే లాస్ట్ అమావాస్య నుంచి కొంచెం ఇట్లాగే ఉంది, ఈ అమావాస్యకు కూడా కొంచెం అట్లాగే ఉంది, అందుకని చెప్తున్నాను. ఏం లేదు, కొంచెం వాళ్ళ మైండ్ మారుతుంది. ఈ నెల కంప్లీట్ అవ్వాలి, కంప్లీట్ అవ్వాక అప్పుడు మీకు సిచ్యువేషన్స్ అనేది మారుతుంది. ఓకేనా?
ఇంకొకటి నా రిక్వెస్ట్ ఏంటంటే నా వీడియోస్కి హై పాయింట్స్ ఇవ్వండి. హై పాయింట్స్ ఇచ్చిన తర్వాత కమెంట్స్ పెట్టి మెసేజెస్ కమెంట్స్ పెట్టి లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, జయ దుర్గా భవానిమ్మ.